కుంభమేళా. కుంభమేళా అంటే ఇదేదో మనకి తెలియనటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక ఇది అని కాదు, మనకి తెలిసినటువంటిదే. మనం ప్రతి సంవత్సరము కూడా ఏదో ఒక నదికి పుష్కరాలు అని పెడుతూ ఉంటాం, పుష్కరము అని పెడుతూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఏదో ఒక నదికి పెడుతూ ఉంటాం. గోదావరి నదికి పుష్కరాలు, కృష్ణానదికి పుష్కరాలు, ఇలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రతి నదికి కూడా ఏదో ఒక సంవత్సరం పుష్కరం అనేది వస్తుంది. ఈ పుష్కరం ఎంతకాలానికి వస్తుంది అంటే, పుష్కరము అంటే పన్నెండు సంవత్సరాలు అని అర్థం. కాబట్టి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ పుష్కరం రావటం అనేది జరుగుతుంది. అలా పుష్కరం వస్తుంది. ఇప్పుడు మనకి జరగబోయేవంటి కుంభమేళా ఎక్కడ అంటే ప్రయాగలో జరుగుతోంది. ప్రయాగ యొక్క విశిష్టత ఏమిటి? ఇది త్రివేణి సంగమం. త్రివేణి సంగమం గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కూడా ఇక్కడ ప్రవహిస్తూ ఉంటాయి అని, వాటి యొక్క సంగమం కలయిక స్థానమే త్రివేణి సంగమం అని ఇక్కడ మనకి పురాణాలు, చరిత్ర అన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. అయితే ఇవాళ రోజున ఇక్కడ సరస్వతి నది అనేది కనిపించడంలా. ఏమైంది అంటే అది అంతర్వాహిని అయిపోయింది అని అంటూ ఉన్నారు. ఇలా జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల పూర్వకాలంలో నదులు ప్రవహించినటువంటి ప్రదేశాలు కొన్ని ఇప్పుడు కనిపించకుండా పోతున్నాయి. ఆ నదులు లేవు. ఏమైపోయినాయి అంటే అవి అంతర్వాహిని అయిపోయినాయి అని చెప్తూ ఉన్నారు అంతే. కాబట్టి ఇలా ఈ మూడు నదులు కలిసినటువంటి ప్రదేశాన్ని మనం త్రివేణి సంగమము అని అంటాం. అక్కడ ప్రయాగలో ఇప్పుడు ఈ చెబుతూ ఉన్నటువంటి ఈ కుంభమేళా జరుగుతూ ఉన్నది. కుంభమేళా ఎక్కడ జరుగుతుంది? ఇది ఒక ప్రశ్న. మామూలుగా మనకు పుష్కరం ఎలా జరుగుతుంది అంటే బృహస్పతి యొక్క సంచారాన్ని బట్టి మనకి పుష్కరం అనేది నిర్ణయించడం జరుగుతుంది. బృహస్పతి యొక్క సంచారాన్ని బట్టి అంటే మనకి జాతక చక్రంలో, రాశి చక్రంలో మొత్తం పన్నెండు రాసులు ఉన్నాయి. మేషం దగ్గర నుంచి మీనం దాకా మొత్తం పన్నెండు రాసులు ఉన్నాయి. ఈ పన్నెండు రాసుల్లోనూ బృహస్పతి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం చొప్పున తిరుగుతూ ఉంటాడు. అలా మొత్తం రాశి చక్రం అంతా తిరిగేటప్పటికి పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది. అది పుష్కరము అంటే. ఈ బృహస్పతి యొక్క సంచారాన్ని బట్టే మనకి ఈ పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది? బృహస్పతి ఇప్పుడు అసలు దీని ముందు ఒక్క విషయం చూద్దాం. పూర్వకాలంలో క్షీరసాగర మథనం జరిగింది. ఎప్పుడో ఏ యుగంలోనూ క్షీరసాగర మథనం జరిగింది. మనం గతంలో దాని గురించి చెప్పుకున్నాం మనం. ఆ క్షీరసాగర మథనం జరిగినప్పుడు అక్కడి నుంచి అమృతం ఆవిర్భవించింది. ఆ వచ్చినటువంటి అమృతాన్ని దేవతలు తీసుకోవాలా, దానవులు తీసుకోవాలా అనే ప్రశ్న వచ్చింది. ఎవరికి వాళ్ళే ఇది మాకు కావాలి అంటే మాకు కావాలి అని పోట్లాడుకున్నారు, కొట్లాడుకున్నారు. ఈ కొట్లాడుకునేటటువంటి సమయంలో ఆ అమృత భాండాన్ని పట్టుకుని లాగేసుకున్నారు. ఎవరికి వాళ్ళు లాక్కున్నారు. ఇది మాకు అంటే మాకు అని లాక్కున్నారు. అలా లాక్కుంటున్నప్పుడు అందులో నుంచి కొన్ని చుక్కలు ఆ అమృత భాండం తొణికి అటు ఇటు కదిలిపోయి ఆ చుక్కలు అనేవి కొన్ని కింద పడ్డాయి. కొన్ని చుక్కలు కింద పడ్డాయి. అవి ఎక్కడ పడ్డాయి అని అంటే ప్రయాగలోను, హరిద్వార్లోను, ఉజ్జయినిలోను, నాసికా త్రయంబకం, ఈ నాలుగు చోట్ల కూడా ఈ అమృతం యొక్క చుక్కలు అనేవి కింద పడ్డాయి. అక్కడ నదుల్లో ఈ అమృతం చుక్కలు పడ్డాయి కాబట్టి ఆ నదీ జలం అంతా కూడా పవిత్రమైపోయింది. ఆ పవిత్ర అనేది పవిత్రత అనేది ఒక ప్రత్యేకమైనటువంటి కాలంలోనే అది బయటకు వస్తుంది కాబట్టి ఆ సమయంలో అక్కడ కనుక మనం స్నానం చేసినట్లయితే ఆ పవిత్రత మనకు అంటుతుంది అని మన యొక్క పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆ నాలుగు ప్రదేశాలు ఏమిటి అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ప్రయాగ, హరిద్వారు, ఉజ్జయిని, నాసికా త్రయంబకం. ఈ నాలుగు చోట్ల కూడా ఇలా ఈ చుక్కలు పడ్డాయి. ఇప్పుడు ఈ నాలుగు ప్రదేశాల్లోనే ఈ ఉత్సవాలు, ఈ కుంభమేళా అనేది జరుగుతుంది.
అది ఎలా జరుగుతుంది? బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు త్రయంబకేశ్వరంలో జరుగుతుంది, నాసికలో. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో జరుగుతుంది. అలాగే బృహస్పతి బృహస్పతి వృషభ రాశిలో ఉండగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినటువంటి సమయంలో ప్రయాగలో జరుగుతుంది. అది ఇప్పుడు జరుగుతున్నటువంటి కుంభమేళ. ఇప్పుడు గురుడు ఎక్కడున్నాడు? వృషభంలో ఉన్నాడు. గురుడు వృషభంలో ఉన్నాడు. అలా గురుడు వృషభంలో ఉండగా సూర్యుడు మకరంలోకి రావాలి. సూర్యుడు మకరంలోకి ఎప్పుడు వస్తాడు? మకర సంక్రాంతి రోజున, అంటే పదమూడు పద్నాలుగు తారీఖుల్లో వస్తాడు. కాబట్టి ఇక్కడ ఈ సంవత్సరం పదమూడవ తారీఖే ఆయన మకరంలో ప్రవేశిస్తున్నాడు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అలా చెప్పటం వల్ల పదమూడు నుంచే పదమూడో తారీఖు నుంచే ఈ పుష్కరాలు అనేవి ప్రారంభమవుతున్నాయి అన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ పుష్కరాలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంటాయి అంటే జనవరి పదమూడో తారీఖు దగ్గర నుంచి ఈ సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరం జనవరి పదమూడో తారీఖు దగ్గర నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు దాకా, అంటే దగ్గర దగ్గరగా నలభై ఐదు రోజుల పాటు ఈ పుష్కరాలు అనేవి జరుగుతాయి. ఇక్కడ ఇందాక మూడు చెప్పుకున్నాం. నాలుగో దానికి ఏమిటి అంటే బృహస్పతి సూర్యుడు ఇద్దరూ కూడా వృశ్చికంలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా జరుగుతుంది అన్నారు. సరే, ఇది బాగుంది. ఇప్పుడు అసలు ఈ కుంభమేళా అనేది పన్నెండు సంవత్సరాలకే ఒకసారి జరుగుతుందా, ఇంకేమైనా తేడా ఉంది? ఇందులో తేడాలు ఉన్నాయి. నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలకి జరిగేదాన్ని కుంభమేళా అని, ఆరు సంవత్సరాలకి జరిగేదాన్ని అర్ధ కుంభమేళా అని అంటారు. నాలుగు సంవత్సరాలు కూడా ఒకసారి కుంభమేళా అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ అర్ధ కుంభమేళా అనేది ప్రయాగలోనూ హరిద్వార్లోనూ మాత్రమే జరుగుతుంది. పూర్ణ కుంభమేళా ఇది ప్రయాగ, హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్ ఈ నాలుగు ప్రాంతాల్లోనూ కూడా ఈ పూర్ణ కుంభమేళా జరుగుతుంది. ఈ కుంభమేళా అనేది బ్రహ్మాండమైనటువంటి ఆధ్యాత్మిక ఉత్సవం అలా చెప్పచ్చు మనం. ఇది ఒక జాతర.
అసలు కుంభమేళా అంటేనే జాతర అని అర్థం. దాని కుంభమేళా అర్థం చూడండి. కుంభము అంటే కుండ, బిందె, కలశము, మేళ. మేళ అంటే జాతర, కలశ జాతర. ఏది? ఆ రోజున దేవదానాలు కొట్టుకుని అమృతాన్ని ఒలకబోశారు కదా, ఆ కలశం యొక్క జాతర అది ఇప్పుడు మనకి జరుగుతూ ఉన్నది. ఇది ఈ త్రివేణి సంగమం, ఈ ప్రయాగ ప్రయాగ ఇవన్నీ ఎక్కడున్నాయంటే యూపీలో ఉన్నాయి. మరి ఇది ప్రపంచం మొత్తం మీద ప్రసిద్ధి చెందినటువంటి ఒక ఆధ్యాత్మిక పండగ. ఇంత పెద్ద జాతర ప్రపంచంలో ఇంకెక్కడా లేదు, ఎక్కడా జరగదు. ఇప్పుడు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మహా కుంభమేళా జరుగుతుంది అనుకున్నాం కదా. ఇటువంటివి పన్నెండు పన్నెండు కుంభమేళాలు పూర్తయితే, అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలు అయితే మహాకుంభమేళా అని జరుగుతుంది. దివ్యంగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది ఆ రోజున. దీనికే ఇన్ని కోట్ల మంది జనం వస్తారు అని వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నప్పుడు, అలా జరిగే ఆ మహాకుంభమేళాకి ఎన్ని కోట్ల మంది వస్తారో చూడండి. దేశంలో ఉన్నటువంటి సాధువులు, సంతులు, మత గురువులు, ఆధ్యాత్మిక పరులు, దైవారాధన తత్పరులు, భగవంతుని మీద పురాణాల మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా వస్తారు, తప్పనిసరిగా వస్తారు. వాళ్ళే కాదు, ఇంకా విచిత్రం ఏమిటి అంటే ఇందులో ఇల్లు వాకిలి లేకుండా హిమాలయాల్లో నివసిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు చూడండి. ఒంటి మీద బట్టలు కూడా లేకుండా హిమాలయాల్లో నివసిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా వస్తారు, ఆ సాధువులు కూడా వస్తారు. నాగసాధువులు విపరీతంగా వస్తారు. అఘోరాలు, అఘోరీలు తండోపతండాలుగా వస్తారు. వీళ్ళు ఎక్కడుంటారో ఏంటో మనకు తెలియదు. మరి వాళ్ళ నివాసం ఎక్కడో, వాళ్ళ భోజనం ఎక్కడో, ఇవన్నీ మనకేం తెలియదు. కానీ ఇక్కడికి మాత్రం వాళ్ళు వస్తారు. వాళ్ళంతా అక్కడ హిందుత్వము అనేది అసలు ఉట్టిపడుతున్నది అంటామా, పరిఢవిల్లుతూ ఉన్నది అంటామా, దానికి ఏ పదం వాడాలో కూడా నాకు తెలియదు. అంత గొప్పగా ఉంటుంది ఆ ప్రదేశం అంతా కూడా.
మరి ఇంతమంది వస్తూ ఉన్నారు కదా, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏమైనా మనకు వీళ్ళకి ఏర్పాటు చేస్తుందా? చేస్తుంది, చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ యూపీ యూపీలో ఉంది ఇది. యూపీలో ఉన్నటువంటి గవర్నమెంటు ఆ గంగానది తీరాన పూర్తిగా టెంట్లు వేసేస్తుంది. ఎందుకంటే ఇది వింటర్ సీజన్, జనవరి నెల, చచ్చిపోతారు మనుషులు. అందులో నార్త్ ఇండియా చాలా చల్లగా ఉంటుంది. అటువంటి ప్రదేశంలో వాళ్ళు పూర్తిగా టెంట్లు వేసేస్తారు ముందు. అవి ప్రత్యేకంగా వీళ్ళ కోసం అని కాదు, భక్తుల కోసమే. ఇక్కడ కొంతమంది స్థానికులు, కొంతమంది వాలంటీర్లు, వీళ్ళంతా కూడా వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా భోజనాలు సప్లై చేస్తారు. మాకు హోటల్ దొరకలేదండి, హోటల్లో రూమ్ దొరకలేదండి, అసలు ఎలాంటివి అక్కర్లేదు. ఆ నదీ తీరం పొడవునా ఎక్కడో అక్కడ నీకు బస అనేది దొరుకుతుంది. వేళ కింద తిండి పెడతారు. నువ్వు అక్కడ కూర్చుని నీ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఈ కుంభమేళాకి వెళ్ళినటువంటి వాళ్ళకు ఇక్కడ పన్నెండు రోజులు ఉండేవాళ్ళు ఉన్నారు, పది రోజులు ఉండేవాళ్ళు ఉన్నారు, ఒకటి రెండు రోజులు ఉండి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే నలభై ఐదు రోజులు అక్కడే ఉంటారు. ఏం చేస్తారు ఇక్కడ? ఆధ్యాత్మిక ప్రవచనాలు ఉంటాయి. ఎవరికి వాళ్ళు అంటే ఏ భాష వాళ్ళు ఆ భాషకి తగ్గట్టుగా జట్లు జట్లుగా విడిపోయి వాళ్ళు ఆధ్యాత్మిక ప్రవచనాలు అనేవి ఇస్తూ ఉంటారు. అలాగే ఈ వెళ్ళినటువంటి వాళ్ళు పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. పుష్కరం కదా, పుష్కరం అంటే పితృకార్యాలు చేయటానికే కదా మనకున్నది. అందుకని ఈ పితృకార్యాలు చేస్తూ ఉంటారు. తర్వాత దానాలు ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక్కడ కనుక దానం కానీ ధర్మం కానీ చేసినట్లయితే అది కొన్ని వేల కోట్ల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకని ఆ పని కూడా చేస్తారు. ఇలా దానాలు ధర్మాలు కూడా ఇస్తారు. కాబట్టి సాధ్యమైనంత వరకు దేశంలో హిందువుగా ఉన్నటువంటి వాడు అంటే నేను మనసా వాచ కర్మణ హిందువుని అని చెప్పుకునేటటువంటి వాడు తప్పనిసరిగా దర్శించి తీరవలసినటువంటి ఆధ్యాత్మిక కేంద్రం ఈ కుంభమేళ. అది రేపు రేపటి నుంచే, ఇవాళ జనవరి పన్నెండో తారీఖు, రేపటి నుంచే జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు దాకా త్రివేణి సంగమం ప్రయాగ క్షేత్రంలో జరుగుతుంది.